హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మిల్ మేకర్ కీమా కర్రీ చేస్తున్నాను. చికెన్ తినలేము, మటన్ కొనలేము, అట్లాంటప్పుడు ఏం చేయాలి? పిల్లలు మారం చేస్తారు కదా, చికెన్ కావాలి మటన్ కావాలి అన్నప్పుడు ఇట్లా చేసి పెట్టండి, మంచిగా హెల్తీగా తింటారు పిల్లలు. ఎంత బాగా తింటారంటే అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది కీమా అనే చెప్పండి, ఇది నాన్ వెజ్ అనే చెప్పండి, పిల్లలు మంచిగా తినేస్తారు, హాయిగా తినేస్తారు. ఫస్ట్ అయితే ఒక కప్పు మిల్ మేకర్ తీసుకుంటున్నాను. ఇవైతే ఒక రెండు గ్లాసుల వాటర్ పోసి కొంచెం నానబెట్టాలి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా నానబెట్టాలి. చూడండి, ఇవి మునిగేంత వరకు, మిల్ మేకర్స్ మునిగేంత వరకు వాటర్ పోసి నానబెట్టాలి. ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టిన తర్వాత ఇవి మొత్తం మంచిగా కొంచెం ఇట్లా చేయితోటి ఇట్లా పిసికేయాలి. పిసికి వాటర్ లేకుండా, మరి వాటర్ వాటర్ వేస్తే తొందరగా ఉడకదు. ఇట్లా వాటర్ కొంచెం పిండేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేయాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. రోటీలో కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి పిల్లల కోసం. పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ కూడా ఇది. మొత్తం పిండేసి ఇందులో వేసి ఈ వాటర్ పడేయాలి. వాటర్ అయితే అవసరం లేదు. ఈ మూత పెట్టేసి మంచిగా గ్రైండ్ చేసి చూడండి, ఇట్లా ఇట్లా కొంచెం బరకగా, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం ఇట్లా బరకగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో ఒక సగం పావు అంత ఆయిల్ పోసి ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసి కొంచెం ఇట్లా ఫ్రై కావాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కొంచెం మగ్గినాక ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంత పావు టీ స్పూన్ పసుపు, చిన్నగా ఉందిగా స్పూను, ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఇట్లా కలిపేసేయాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా కారం. పిల్లలు తినకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు కారం. ఇట్లా వేసేసి మంచిగా కలిపేసి కొంచెం కారం మగ్గినాక ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు ఉప్పు వేసేసి మంచిగా కలిపేసి ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిల్ మేకర్ ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. మంచిగా చిన్న మంట మీదనే ఉడకనివ్వాలి. ఇది మంట పెద్దగా పెడితే మాడిపోతుంది. చిన్న మంట మీద ఇట్లా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేయాలి.
చూడండి, ఇట్లా మంచిగా ఇట్లా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ అడుగంటనివ్వద్దు, ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ అన్న పడుతుంది ఇది ఉడికే వరకు. ఇట్లా చేసేసి ఇప్పుడు చూడండి ఈ కలర్లోకి రావాలి. మంచిగా ఫ్రై చేస్తూ చేస్తూ ఈ కలర్లోకి వచ్చేస్తుంది. మంచిగా చిన్న మంట మీద ఉడికించాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసి మంచిగా కలిపేసి, సింపుల్ ప్రాసెస్, మంచి హెల్దీ ఫుడ్ కూడా తొందరగా కూడా అయిపోతుంది. చూడండి ఇట్లా పొడి పొడిగా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఒకసారి చేసి చూడండి మీరు. కొంచెం కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకొని అన్నంలో కలిపి చూపిస్తా. పిల్లలైతే ఇది ఉత్తగా కప్పులో పెట్టేసి స్పూన్ ఇస్తే కూడా తింటారు, చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఒక బౌల్లోకి తీసేసి దాన్ని అడుగంటనివ్వకూడదు, మంచిగా కలుపుతూ కలుపుతూ మంచిగా ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే అసలు తినబుద్ధి అవుతుంది, చాలా బాగుంటుంది. రైస్లో వేసి మంచిగా కలిపి పిల్లలకు తినిపించండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, టేస్ట్ కూడా బాగుంటుంది. వాళ్ళకు చికెన్ మటన్ లేదు అన్న ఫీలింగ్ కూడా ఉండదు వాళ్ళకు, మంచిగా హాయిగా తినేస్తారు. ఇది ఖైమా అని చెప్పండి, హాయిగా తినేస్తారు పిల్లలు. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూసారా ఎంత బాగుందో అసలు, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. కీమా టేస్టే వస్తుంది, మీకు డౌటే లేదు. ఒకసారి చేసి చూడండి. ఓకేనా మరి ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి అబ్బా.